Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome back to my channel Pratyusha vlogs. ఇవాళ రెసిపీ ఏంటంటే వంకాయని కాల్చి కూర వండుకోవడం. ఎప్పుడన్నా మీరు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. ముందుగా ఇలాంటి వంకాయ ఒకటి తీసుకొని దానికి వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకొని దానిలోనికి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను దూర్చాలి. అన్ని పక్కల ఘాట్లు పెట్టుకొని వెల్లుల్లిపాయలను బాగా లోపలికి స్టఫింగ్ దూర్చినట్టు దూర్చాలి. దూర్చిన తర్వాత కొంచెం నూనె చేతికి వేసుకొని అదంతా వంకాయకి రాయాలి. రాసిన తర్వాత స్టవ్ మీద ఇలాంటి ఇలాంటిది ఒక స్టాండ్ పెట్టుకొని వంకాయని దాని మీద పెట్టుకొని అన్ని పక్కల తిప్పుకుంటూ బాగా మంచిగా కాల్చుకోవాలి. కాల్ తిప్పేటప్పుడు జాగ్రత్త, వేడి తగులుతుంది. మీ దగ్గర ఫోర్క్ లేదంటే చపాతీ కాల్చుకునేది గంట లాంటిది ఏదన్నా ఉంటే ఇలా తిప్పుకోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వంకాయని బాగా కాల్చుకోవాలి. మొత్తం నల్లగా అయ్యేదాకా కాల్చుకోవాలి. అన్ని పక్కలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఒక గిన్నెలో చల్లటి వాటర్ వేసుకొని ఉంచుకుంటే ఇది కాల్చిన వంకాయని తీసి వాటర్లో వేయంగానే చేతులు కాలు పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో చూపించిన విధంగా పొట్టును మొత్తం నీట్గా తీసేయాలి. పొట్టంతా తీసేసాక ఇలా ఉంటుంది. చాకుతో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక గిన్నెలో వేసుకొని పప్పు గుత్తితో అయినా మొత్తం మెదిపేయచ్చు. కొంచెం వేడిగా ఉంటుంది, అందుకనే నేను చాకు ఉపయోగించాను. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. లోపల మనం స్టఫ్ చేసిన వెల్లుల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి చిన్ని కళాయి పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు, వంకాయ పచ్చి పులుసు కూడా చేస్తారు, అది మళ్ళొకసారి మన ఛానల్లో పెడతాను. కరివేపాకు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పసుపు, పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న వంకాయని మొత్తం అందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇలాంటి పెద్ద వంకాయలతో పచ్చడి కూడా చేస్తారు కాల్చి, అది కూడా చాలా బాగా ఉంటుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. చూసారా, వంకాయ నూనెలో బాగా వేగుతుంది. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
ఎక్కువ టైం ఏం పట్టదు. వంకాయ కాల్చుకుంటే ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లో మన కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. మీరు ఇంకా టమాటా కూడా వేసుకు వేసుకోవాలి అనుకున్నప్పుడు వంకాయ కాల్చినప్పుడు టమాటాకు కూడా ఆయిల్ రాసుకొని టమాటా కూడా కాల్చుకొని పేస్ట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. అదొక డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిస్తే ఆయిల్ పైకి తేలుతుంది. అంతే, మన వేడి వేడి కాల్చిన వంకాయతో కూర రెడీ. మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు తగులుకుంటూ కారం కారంగా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అందరూ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you for watching.